మీరు చూడబోతుంది మెగా గ్రేటర్ కమ్యూనిటీ వెంచర్లో ఇది విల్లాస్ అండి. నూట ఎనభై ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన డూప్లెక్స్ హౌసు. ఇక హౌస్ కొలతలు వచ్చి ముప్పై నాలుగు ఎడల్పు అండి, లోతు వచ్చి యాభై వస్తుంది. నూట ఎనభై ఎనిమిది గజాల్లో డూప్లెక్స్ హౌస్ అండి ఇది. ఇది పార్కింగ్ ఏరియా అండి. ఇక హౌసు ఇదే ఇంటీరియర్తో, హౌస్ బ్యూటిఫుల్ ఇంటీరియర్తో ఉంటుందండి. మీరు ప్రతిది కూడా మీ యొక్క వీడియోలో చూడండి. ఇది విజయవాడ కండ్రిక అనే గ్రామంలో వస్తుంది ఈ యొక్క వెంచర్ వచ్చి. ఇది డెబ్బై ఎకరాల్లో వస్తుందండి. ఈ యొక్క వెంచర్లో విల్లాసు, ఓపెన్ ప్లాట్లు అమ్మకానికి ఉన్నాయి. ఓపెన్ ప్లాట్లు కొద్దిగా ఉండి విల్లాస్ మటుకి మీరు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. నూట ఎనభై ఎనిమిది గజాల్లో వెస్ట్ ఫేసింగ్ అండ్ ఈస్ట్ ఫేసింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ వచ్చి ఒక కోటి నలభై లక్షలండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చి ఒక కోటి ముప్పై ఐదు లక్షలండి. ఓపెన్ కిచెన్ అండి and dining. East facing duplex house అండి. కింద వచ్చి కార్ పార్కింగ్, ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. పైన వచ్చి డబుల్ బెడ్రూమ్ అండి. మీకు బాల్కనీ కూడా చాలా స్పేసెస్కి వస్తుంది. ఇది పూజా మందిరం అండి అండ్ బాల్కనీ ఇట్లా ఉంటాయండి విల్లాసు. అది వెస్ట్ బైపాస్ అండి కనపడేది. వెస్ట్ బైపాస్ ఆనుకొని వస్తుంది ఈ యొక్క వెంచరు. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ రవాణా మార్గం కలదు. ప్లస్ అండర్ గ్రౌండ్ వాటర్ కూడా మంచినీళ్ళు అండి ఈ యొక్క ఏరియాలో. మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఈ యొక్క డూప్లెక్స్ హౌస్ గురించి, ఈ యొక్క వెంచర్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. కండ్రిక అండి, విజయవాడకి కేవలం పది నిమిషాల జర్నీలో ఇక్కడికి రావచ్చు అండి మనం. బ్యూటిఫుల్ ఎలివేషన్తో, బ్యూటిఫుల్ ఇంటీరియర్తో ఈ యొక్క డూప్లెక్స్ హౌస్ అండి. మెగా గ్రేటర్ కమ్యూనిటీ ఏమిటి వెంచర్లో అన్ని సిమెంట్ రోడ్లు, under ground drainage, under ground కరెంటుతో వస్తుంది. ఇక వెంచర్లో మీకు డూప్లెక్స్ హౌస్లు కూడా గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. ఇక వెంచర్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ నెంబర్ కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. Thank you.